రోహిణి వంజారి యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈ వారం మీకు వినిపించబోతున్న కథ పేరు ప్రభాత గానం. ఈ కథని ప్రముఖ యువ కథా రచయిత దొండపాటి కృష్ణ గారు రాశారు. కృష్ణా జిల్లాలోని కొత్త రేమల్ల వీరి స్వస్థలం, స్థిర నివాసం హైదరాబాదు. వీరింతవరకు రాతి గుండెలో నీళ్లు, శ్రీమతి అను రెండు కథా సంపుటాలను వెలువరించారు. వీరి కథలన్నీ ప్రముఖ దిన, వార, మాసపత్రికల్లో ప్రచురితం అయినాయి. వీరి తొలి కథల సంపుటి రాతి గుండెలో నీళ్లుకి గాను డాక్టర్ వేదగిరి రాంబాబు కథానిక పురస్కారం రెండు వేల ఇరవై మూడు అందుకున్నారు. వీరి అనేక కథలకు బహుమతులు పొందారు. ఈ కథ ప్రభాత గానం రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టు నెల వార్తా పత్రిక ఆదివారం అనుబంధంలో ప్రచురించబడింది. కథా శీర్షిక ప్రభాత గానం, కథా రచన శ్రీ దొండపాటి కృష్ణ, వినిపిస్తున్నది రోహిణి వంజారి. ప్రభాత గానం. సుధా, ఎంతసేపు? త్వరగా రా. కారులో కూర్చున్న గోపాల్ గొంతు విసుగ్గా పిలుస్తుంది. వస్తున్నా గోపి. గాబరాగా వెళ్తున్న సుధకు కూతురు రంజని అడ్డుపడింది. అమ్మా, ఈ రోజన్నా తీసుకెళ్తావా? ఆవిరవ్వని ఆశతో తల్లిని అడిగింది రంజని. నాన్నగారు వస్తారులే, మీరు త్వరగా బయలుదేరి స్కూల్కెళ్ళండి. ఆదుర్దాగా బుజ్జగించి బయటకు పరిగెత్తిన సుధ కారు డోర్ తీసి లోపలికి ఎక్కింది. అలా గోపి అని పిలవద్దంటే బుర్రకెక్కదా? గుడ్లురిమి చూస్తూ కోప్పడ్డాడు గోపాల్. అబ్బా, నీకన్నీ పట్టింపులే, అదే షార్ట్ కట్ సర్దుకుంటూ కూర్చుంది సుధ. ఉన్నవే మూడక్షరాలు, అందులో మళ్ళీ కుదింపులా? అసహనంగా కారును స్టార్ట్ చేశాడు. నా పేరు రెండక్షరాలే, నీ పేరు కూడా రెండక్షరాలే ఉండాలి. నీతో నేనేం తక్కువ కాదు. ఉద్యోగాలు సమానం, జీతాలు సమానం, బరువు బాధ్యతలు సమానం. అలాంటప్పుడు పేర్ల అక్షరాలు సమానమైతే ఏంటి? సూటిగా ప్రశ్నించింది. శోష వచ్చి పడిపోయినట్లయింది అతని పరిస్థితి. పేరెంట్సు, ఫ్రెండ్సు ఎంత చెప్పినా వినకుండా సాఫ్ట్వేర్ చేసేవాడు సాఫ్ట్వేర్ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని, అప్పుడే అన్యోన్యంగా ఉంటారని నిన్ను చేసుకున్నందుకు నాకు తగిన శాస్తి జరిగింది. వెటకారంగా దెప్పి పొడిచి కారు వేగాన్ని పెంచాడు. పిల్లలు ఎప్పటినుంచో బయటకు తీసుకెళ్లమని అడుగుతున్నారు. సాయంత్రం కాస్త వీలు చూసుకుని బయటికి తీసుకెళ్ళు.
కారు స్టీరింగ్ ఎదురుగా ఉన్న అద్దం తెరిచి ముఖానికి క్రీం రాస్తూ ఆర్డర్ వేసినట్లు చెప్పింది. కొడుకు శ్రీహరి గుర్తుకు రావడంతో ఒకంత బాధ అతని మనసుని ఆవహించింది. నీ ఇష్టం వచ్చినట్లు చేయి, పిల్లల్ని గాలి కుదిలి. జరిగిన సంఘటనలను గుర్తు చేసుకుని ఆమెను ఆమె ఆఫీస్ దగ్గర దింపేసి రైమని తన ఆఫీస్కు కారును కదిలించాడు గోపాల్. భర్త మీద కోపంతో తన చూపును దాటి వెళ్లేంత వరకు కారు వంక నిష్ఠూరంగా చూసింది సుధ. ఆమె ప్రతిబింబం కారు బయట అద్దంలో మాయమైనంత వరకు చూసి కొడుకు గురించి ఆలోచిస్తూ ఆఫీసుకెళ్లాడు గోపాల్. మేనేజర్ రమ్మన్నారనే కబురందడంతో మళ్ళీ ప్రాజెక్టు గురించి క్లాసా అనుకుంటూ హడావిడిగా మేనేజర్ ప్రశాంత్ క్యాబిన్ వెళ్ళాడు. ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతున్న ప్రశాంత్ లోపలికి రమ్మని సైగ చేయడంతో వెళ్ళి ఎదురుగా కూర్చున్నాడు గోపాల్. విన్నావుగా, క్లయింట్ అప్డేట్ అడుగుతున్నాడు, ప్రాజెక్ట్ చెక్ చేసుకుంటామంటున్నారు. డెడ్లైన్ దగ్గర పడుతున్నా ప్రాజెక్ట్ ఓ కొలిక్కి రాలేదు. Any reason mister Gopal? ఒత్తిడినంతా బయటకు తోయలేక తల పట్టుకుంటూ అడిగాడు ప్రశాంత్. టీం మెంబర్స్ అదే పని మీద ఉన్నారు మిస్టర్ ప్రశాంత్, డెడ్లైన్ లోపు కంప్లీట్ చేస్తాం నమ్మకంగా చెప్పాడు గోపాల్. మీరు మాకున్న గ్రేట్ పర్సనల్ రిసోర్స్, అందుకే మీరు లేటుగా వచ్చినా అడగడం లేదు. దాన్ని అలుసుగా తీసుకుని ఇలా డిలే చేస్తే ఎలా అడిగాడు ప్రశాంత్. అలుసుగా కాదు, ఏవో ప్రాబ్లమ్స్ అంతే చెప్పలేక ఆగిపోయాడు గోపాల్. ప్రాబ్లమ్స్ అందరికీ ఉంటాయి సరే, ఆ ప్రాబ్లం ఏంటి అడిగాడు ప్రశాంత్. వ్యక్తిగత విషయాలు ఆఫీసులో చర్చించడానికి మనసొప్పక నీళ్లు నమిలాడు గోపాల్. అతని సమాధానం కోసం ఆతృతగా ఎదురుచూశాడు ప్రశాంత్. అతను నోరు విప్పేలా లేడని గ్రహించి తప్పదన్నట్లు చొరవ తీసుకున్నాడు. చూడు మిస్టర్ గోపాల్, మనసులో ఏదో ఉంచుకుని ఒక్కడవే బాధపడుతున్నావు. I'm like your family member. నీ ప్రాబ్లం ఏంటో చెప్పు, స్టార్ట్ అవుట్ చేద్దాం. ప్రశాంత్ అనునయంగా అడగడంతో కొన్నాళ్ల నుంచి తనకు మనోవ్యధ కలిగిస్తున్న సమస్య గురించి నోరు విప్పాడు గోపాల్. మా అమ్మాయి చాలా యాక్టివ్, అందరితో కలివిడిగా ఉండగలదు. కానీ మా అబ్బాయి మాత్రం అలా కాదు. మూడిగా ఏదో పోగొట్టుకున్న వాడిలా, దేనికోసమో వెతుకుతున్న వాడిలా ఉంటాడు. మాతోనూ సరిగ్గా మాట్లాడడు, పలకరించినా ముభావంగానే ఉంటాడు. రోజులు గడుస్తున్నా వాడిలో మార్పు రావడం లేదు. స్కూల్లోనూ అలాగే ఉంటున్నాడని, తోటి వాళ్లతోనూ కలవడం లేదని టీచర్ చెప్పింది. పిల్లలు అంతేలే, వాళ్లే మారుతారులే అంటుంది సుధ. ఒక్కగానొక్క కొడుకు చలనం లేకుండా ఉంటుంటే మనసుకెంత బాధగా ఉంది. ఏం చేయాలో తెలియడం లేదు ప్రశాంత్.
నిట్టూర్చాడు గోపాల్. అందరి సాఫ్ట్వేర్ కుటుంబాల్లో ఇదే పునరుక్తం అవుతుందని ప్రశాంత్కు అవగతమైంది. చూడు మిస్టర్ గోపాల్, అమ్మే ఇవ్వగలిగిన చేతి స్పర్శను, నాన్నే పంచివ్వగల ఆత్మీయతను పని మనిషి ఇవ్వలేదు. పెద్ద ఇల్లు కట్టడం, కారు కొనడం మన ఆర్థిక ఎదుగుదలను సూచిస్తుంది. కానీ మన పిల్లలు సరైన మార్గంలో నడుచుకున్నప్పుడే మనం టెక్నికల్గా ఎదిగినట్లు అంటూ ఆత్మీయుడిలా మాట్లాడుతుంటే వినసాగాడు గోపాల్. పనుల ఒత్తిడుల కారణంగా మా అబ్బాయిని సరిగ్గా పట్టించుకోలేదు. దాంతో వాడికి మాపై విపరీతమైన కోపం పెరిగింది. మీ అబ్బాయిలాగానే ప్రవర్తించాడు. ప్రోగ్రామింగ్ కోసం ఎంతలా ఆలోచించేవాడినో అంతలా వాడి గురించి ఆలోచించాక సైకాలజిస్టును కలిశాను. తర్వాత ప్రాబ్లం సాల్వ్ అయింది అన్న ప్రశాంత్ మాటలకు గోపాల్ కళ్ళలో ఆనందం ఆవిష్కృతమైంది. ఎలా సాల్వ్ అయింది ప్రశాంత్? సైకాలజిస్ట్ ఏమన్నాడు? తెలుసుకోవాలన్న ఆతృత కనిపించింది అతని ప్రశ్నలో. అతని అడ్రస్ ఇస్తాను, నువ్వు కూడా వెళ్ళు. మీ అబ్బాయి ఖచ్చితంగా రికవర్ అవుతాడు. సైకాలజిస్ట్ కృష్ణమోహన్ విజిటింగ్ కార్డు ఇచ్చాడు ప్రశాంత్. అతనికి కృతజ్ఞతలు తెలియజేసి అక్కడి నుంచి నిష్క్రమించాడు గోపాల్. మరుసటి రోజు సైకాలజిస్ట్ కృష్ణమోహన్ దగ్గరికి శ్రీహరిని తీసుకెళ్లి సమస్య చెప్పి పరిష్కారం చూపమని అడిగాడు. శ్రీహరిని కాసేపు పరామర్శించాక గోపాల్ను లోపలికి పిలిచాడు డాక్టర్. కంగారు పడాల్సిన పనేం లేదండి. ప్రేమాభిమానం, ఆత్మీయత లోటున్నదన్న సంగతి బాబుతో మాట్లాడాకే తెలిసింది. తనలో ఆ బాధ లోతుగా ఉండిపోయింది. దానికి మందులేం అక్కర్లేదు. కానీ మీరు మీ బాబుతో వీలైనంత ఎక్కువసేపు గడపాలి. సమస్య చిన్నదేనని నిర్ధారించాడు కృష్ణమోహన్. దానికి ఏం చేయాలి డాక్టర్? అయోమయంగా అడిగాడు గోపాల్. బాబుతో చాలా దగ్గరగా మసులుకోండి, తనతో కలిసి ఉండండి, ఏదో ఒక పని చేసేలా చూడండి చెప్పాడు డాక్టర్. ఇంట్లో ఉన్నప్పుడు వీడియో గేమ్స్ ఆడతాడు, ఆన్లైన్ గేమ్స్ కూడా ఏదో ఒకటి చేస్తూనే ఉంటాడు అన్నాడు గోపాల్. అతని మాటలను బట్టి పొరపాటు ఎక్కడ జరుగుతోందో కృష్ణమోహన్కి తెలిసింది. కూకటి వేళ్లతో పెకిలించడమే ఏ సమస్యకైనా శాశ్వత పరిష్కారం. అందుకే తన క్యాబిన్లో గోపాల్ ఒకడినే ఉంచి శ్రీహరిని బయటకు పంపించాడు. టీవీ చూడడం, వీడియో గేమ్స్ ఆడడం వ్యాపకాలు కాదు, అలవాట్లు మాత్రమే. రోజూ చేసే వాటిని అలవాట్లంటాం. వాటి వల్ల పెద్దగా ఒరిగేదేం ఉండదు. మానసిక దృక్పథాన్ని పెంచవు. దురదృష్టమేమంటే సాఫ్ట్వేర్ ఉద్యోగుల్లో రోజుకు ముప్పావు వంతు వృత్తి జీవితంలోనే గడిచిపోతుంది. వ్యక్తిగత జీవితానికి సమయం ఉండడం లేదు. కౌన్సిలింగ్ ప్రారంభించాడు కృష్ణమోహన్. మా అబ్బాయిని ఎలా మామూలు స్థితికి రావాలో చెప్పండి డాక్టర్, అభ్యర్థించాడు గోపాల్. తాను చెప్పేది గోపాల్ గ్రహించలేకపోతున్నాడని అతనికి అర్థమయ్యే భాషలో చెప్పనారంభించాడు కృష్ణమోహన్. ఎప్పుడు, ఎక్కడ, ఎలా అని టీవీలో వాళ్లే విడమర్చి చెప్పి చూపిస్తున్నప్పుడు మన ఆలోచనలకు, ఊహాశక్తికి పని చెప్పాల్సిన అవసరం లేదు. ఒకసారి పూర్తిగా ఆడేస్తే వీడియో గేములో కొత్తగా ఏమీ ఉండదు. ఇవన్నీ సమయాన్ని వృధా చేస్తాయే తప్ప ముందుకు తీసుకెళ్లవు. కాబట్టి మనం వాళ్ళలోకి మారిపోయి వాళ్లతో కలిసిపోవాలి. మన జీవితాన్ని మనకు నచ్చినట్లు మార్చుకోవచ్చు, నచ్చినట్లు ఉండొచ్చు. మీలాంటి ఉద్యోగులు ఇది గుర్తెరగకపోతే పిల్లలకు ఆత్మీయత కరువై సమాజంపైనే అసహ్యం కలగొచ్చు. అందరూ ఇంతేననే ఒక విచిత్రమైన ధోరణికి అలవాటు పడిపోవచ్చు. ఇప్పుడు జాగ్రత్తలు తీసుకోకపోతే పెరిగే కొద్దీ మీ అబ్బాయి ఎలా మారతాడో చెప్పలేం, హెచ్చరించాడు డాక్టర్. పిల్లలిద్దరి పట్ల తమ భార్యాభర్తల ప్రవర్తన, వారితో గడిపిన అతి కొద్ది క్షణాలు కళ్ల ముందు మెదిలి వాళ్ల కోసం మీరేం చేయడం లేదని ఎత్తి చూపిస్తున్నట్లుగా అనిపించడంతో ఒక నిమిషం ఏం మాట్లాడలేకపోయాడు గోపాల్. నన్నేం చేయమంటారో చెప్పండి డాక్టర్, ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉన్నాను. గోపాల్లో తండ్రి ప్రేమ బయటకొచ్చింది. పేషెంట్స్ నుంచి మీరేం చేయమంటే అది చేస్తా అనే మాట కోసమే డాక్టర్స్ ఎదురు చూస్తుంటారు. వారి నుంచి ఆ మాట వచ్చినప్పుడు సమస్య సద్దుమణిగినట్లేనని వాళ్లకు తెలుసు. శ్రీహరికి పజిల్స్ ఇచ్చి పూర్తి చేయమనండి. బొమ్మలు గీయమని, వాటికి రంగులు వేయమని చెప్పండి. న్యూస్ పేపర్లలో వారం వారం వచ్చే మ్యాగజైన్స్ అందివ్వండి. ఏదైనా టాపిక్ ఇచ్చి మాట్లాడమని అడగండి. గ్రౌండ్కి తీసుకెళ్లి తోటి వాళ్లతో ఆడుకునేలా ప్రోత్సహించండి. అతని ఇష్టాయిష్టాలేంటో తెలుసుకుని అందుకు తగ్గట్లుగా నడుచుకోండి చెప్తున్నాడు కృష్ణమోహన్. ఇంకా ఏమన్నా ఉన్నాయా డాక్టర్? అడిగాడు గోపాల్. అందరూ కలిసి ఒకేసారి కలిసి భోజనం చేయడానికి ప్రయత్నించండి. ఆ సమయంలో మనసు విప్పి మాట్లాడుతూ వారి కోరికలేమిటో తెలుసుకోండి. ముఖ్యమైతే తీర్చే ప్రయత్నం చేయండి. క్లాస్లో ఏం జరుగుతుందో అతన్నే అడిగి తెలుసుకోండి. పుస్తక పఠనం అలవాటు చేయండి. గార్డెనింగ్ నేర్పించండి. కథలు, కవితలు రాయమని మార్గనిర్దేశనం చేయండి. ఇలాంటివెన్నో చేయొచ్చు. చిన్న చిన్న విషయాలేగా అని పట్టించుకోకపోతే అవే పెద్ద తుఫాన్లా మారి వాళ్ళ గుండెల్లో అలజడి రేపవచ్చు.
మీరు చెప్పింది వినకపోవచ్చు, కానీ మీరు చేసింది ఖచ్చితంగా చేస్తారు. మీరు మీ అబ్బాయితో కలివిడిగా ఉండగలిగితే మారుతాడు, జ్ఞానబోధ చేశాడు కృష్ణమోహన్. ఇవన్నీ చేయాలంటే బోలెడంత సమయం వెచ్చించాలి. ఆఫీసులో పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. అంత సమయమే ఉంటే ప్రాజెక్టు పూర్తి చేసేయచ్చు, నిస్సహాయత వ్యక్తం చేశాడు గోపాల్. మీ పిల్లలతో మీకు సరైన బంధం లేనప్పుడు, రేపు నలుగురిలో మిమ్మల్ని పరిచయం చేయాల్సిన సందర్భం వచ్చినప్పుడు వాళ్ళు మీ గురించి చెప్పడానికి సంకోచిస్తే మీరేం చేస్తారో ఆలోచించండి గోపాల్. నిక్కచ్చిగా మాట్లాడుతున్న కృష్ణమోహన్ వంక ఆశ్చర్యంగా చూశాడు గోపాల్. మంచి కొడుకయ్యారు, మంచి తండ్రి కూడా అవ్వండి. సమాజంలో మీ స్థానం గొప్పదే కావచ్చు, కానీ మీ కుటుంబంలో మీకు స్థానం లేకపోతే వాళ్ళ కోసం తగినంత సమయం కేటాయించండి. ఇరవై నాలుగు గంటల్ని ప్లానింగ్ చేసుకోండి. కొన్ని కావాలంటే కొన్ని వదులుకోవాలని అంటుంటారు. సమయాన్ని సర్దుబాటు చేసుకుంటే దేన్ని వదులుకోనక్కర్లేదు. ఇక మీ ఇష్టం. గురుకులంలో అభ్యసిస్తున్న శిష్యుడికి చెప్పినట్లు తన శక్తి మేర వివరించాడు కృష్ణమోహన్. గోపాల్లో ఒక్కసారిగా జలదరింత మొదలైంది. తనని స్థానంలో చూడాలని తన తండ్రి ఎంత కష్టపడ్డాడో, ఎన్ని కలలు కన్నాడో అతనికి ఇప్పటికీ గుర్తే. ఎన్ని జన్మలెత్తినా తండ్రి రుణం తీర్చుకోలేను అనుకుంటాడు. అట్లాంటిది తన కొడుకు శ్రీహరి విషయంలో భిన్నంగా జరిగితే అన్న ఆలోచనే అతని కళ్ళల్లో నీళ్లు గిరుక్కుని తిరిగాయి. తల్లిదండ్రులంటే పిల్లల్ని కని వారికి కావలసినవి అందివ్వడమని చాలామంది పొరబడుతుంటారు. కానీ సమాజాన్నే మార్చేసే రేపటి తరాన్ని సిద్ధం చేస్తున్నామనుకోరు. పుత్రోత్సాహం కోసం చేసే దానిలో త్యాగం కన్నా బాధ్యతే కనిపిస్తుంది. అదే గొప్పదని అర్థమైంది. అమ్మ నడక నేర్పిస్తే నాన్న నడవడిక నేర్పిస్తాడంటారు. కానీ నేను చేస్తున్నదేమిటి? పిల్లల కోసం కొంచెం వెనక్కి తగ్గితే మహా అయితే కొంత జీతం తగ్గుతుంది, కంపెనీలో ఓ పొజిషన్ మిస్ అవుతుంది, అంతకు మించి జరిగే నష్టం లేదు. ఇప్పుడు పిల్లాడికి సమయం కేటాయించకపోతే వాడి భవిష్యత్ అంధకారం అవుతుంది అనుకునేసరికి అతనిలోని నాన్నతనం మేల్కొంది. తాను గుర్తొచ్చినప్పుడు తన కొడుకు బాధపడకూడదని, గర్వంగా చెప్పుకోవాలని, ధైర్యంగా తలెత్తుకుని తిరగాలని, తన తండ్రిలా తాను కూడా తన కొడుకుని ప్రయోజకుడిని చేయాలని గట్టిగా నిర్ణయం తీసుకున్నాక డాక్టర్కు కృతజ్ఞతలు తెలియజేశాడు గోపాల్. తర్వాతి రోజు, అక్క పార్క్ వెళ్దామన్నావుగా, వెళ్దామా అడిగాడు శ్రీహరి. డాడీ వస్తానన్నారు, వచ్చాక వెళ్దాం అంది రంజని. వాళ్ళలాగే అంటారు, ఎప్పుడూ రారని నీకు తెలుసుగా, తోడుగా పని మనిషిని తీసుకెళ్దాం సలహా ఇచ్చాడు శ్రీహరి. అమ్మో, మమ్మీకి తెలిస్తే కొడుతుంది, రంజని అనగానే వరండాలో కారును పార్కింగ్ చేస్తున్న శబ్దం వినిపించింది. అదిగో డాడీ వచ్చినట్లున్నారు. హుషారుగా బయటకు పరిగెత్తింది. రెండు ఐస్ క్రీములు బయటకు తీసి కూతురికి ఒకటిచ్చి ఇంకొకటి పట్టుకుని లోపలికి వస్తూ, హరి ఇదిగో ఐస్ క్రీమ్ రా తీసుకో ప్రేమగా కొడుకుని పిలిచాడు గోపాల్. శ్రీహరి స్పందించలేదు. ఏంటి నాన్న అలా ఉన్నావు? మనం పార్కుకి వెళ్దాం, త్వరగా రెడీ అవ్వు బుగ్గపై ముద్దు పెట్టుకున్నాడు గోపాల్. నేను రెడీ, డ్రెస్ మార్చుకొస్తాను ఎగురుకుంటూ లోపలికెళ్ళింది రంజని. పార్క్ నుంచి వచ్చేటప్పుడు రెస్టారెంట్ కూడా వెళ్దాం, నీకిష్టమైంది తిందువుగాని ఊరించాడు గోపాల్. అతను ప్రయోగించిన అస్త్రాలకు శ్రీహరి మొహంలో కనిపించి కనిపించని ఆనందం మొదలైంది. దాన్ని పసిగట్టాడు. ప్రభాతగానం వినిపించబోతున్నందుకు ఉక్కిరి బిక్కిరయ్యాడు. నేను కూడా డ్రెస్ మార్చుకుంటాను, నువ్వు కూడా త్వరగా మార్చుకో అంటూ గోపాల్ తన గదిలోకి వెళ్ళాడు. స్తబ్దుగా ఉన్న సముద్రంలో సంతోషమనే కెరటం జనించింది. ప్రాణం పోసుకున్న ఆ తరంగం శ్రీహరిని ఎగిరి గంతేసినంత పనిచేసింది. ధన్యవాదాలు. మీరింతవరకు ప్రభాతగానం అనే కథని విన్నారు కదా. ఈ కథని శ్రీ దొండపాటి కృష్ణ రాశారు. ఈ కథ పైన మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మరిన్ని మంచి కథల కోసము రోహిణి వంజారి యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.